హాయ్ దోస్తులు, welcome to R F C. సరికొత్త రెసిపీ చూసిరుగా పలుగురాళ్ళు. ఇవేంటంటే గోదావరి నదిలో దొరికిన పలుగురాళ్ళు. గోదావరి ప్రవహిస్తున్నప్పుడు చెట్ల వేర్ల నుంచి ఆయుర్వేదం అనేది వస్తుంది కదా, వాటిని ఇవి అబ్జర్వ్ చేసుకొని పీల్చుకొని ఉంటాయి అన్నమాట. వీటితో పాటుగా ఒక కేజీ లోపు ఉండే నాటుకోడిని కొట్టించుకొచ్చిన, ఎందుకంటే మనకి ఇక్కడ టైం లేదు ఇవాళ. పలుగురాళ్ళతోటి పాలుగురాళ్ళ నాటుకోడి చికెన్ చేద్దాం. దీనివల్ల మైక్రో న్యూట్రియన్స్ అంటే సూక్ష్మ పోషకాలు అనేవి మనిషి లోపల లేక తాకత్ అనేది లేదు ఇప్పుడు ఈ రోజులలో. నేను వన్ డే ఈ నా ఓన్ రెసిపీని తప్పకుండా తినండి. ఇది బోధిధర్మ ఇండియా నుంచి వెళ్ళి చైనా వాళ్ళకు నేర్పినప్పుడు వాళ్ళు ఈ వంటకాన్ని ఇప్పటికీ ఆస్వాదిస్తుర్రు, ఆరోగ్యంగా ఉన్నారు. మరి మనం అలాంటి మన ఇండియన్ బోధిధర్మ వాళ్ళకి చెప్పినప్పుడు చైనా వాళ్ళు పాటిస్తున్నప్పుడు మన ఇండియన్స్ ఎందుకు పాటించదు? అందుకోసమని పాలుగురాళ్ళ చికెన్ చూసిరే గోదావరి నదిలోకి వెళ్ళి తీసుకొచ్చిన. ఇప్పుడు దీనికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. ఇక పసుపు, ఉప్పు, మిర్చి పౌడర్, అలాగే కొబ్బరి పొడి, ఎల్లిగడ్డలు, మనకు అల్లం, ధనియాల పొడి, జీలకర్ర, అలాగే మనం మసాలాలు ఎక్కువ వాడాం కాబట్టి ఈ యాలకులు ఏవైతే ఉంటాయో యాలకులు తీసుకున్న ఒక ఐదారు, పచ్చిమిర్చిలు ఒక ఐదు, ఒక ఉల్లిగడ్డ, కొత్తిమీర తగినంత తీసుకున్న. ఆయిల్ రెడీ ఉంది. మనకైతే కొంచెం చినుకులు వస్తున్నాయి. దాని తర్వాత మనం మంచి పాలుగురాళ్ళ చికెన్ రెడీ చేద్దాం. ఓకే, మనమైతే ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ పోసుకుందాం. బాగా అవసరం లేదు ఇందులో. అయితే మనం జీలకర్ర, యాలకులు వేసుకుందాం. తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు, నేనైతే ఒక ఎల్లిపాయ మొత్తం చేసిన. పచ్చిమిర్చిలు ఒక ఐదు కట్ చేసుకుని ఒక ఉల్లిగడ్డ, కొత్తిమీర కూడా వేసుకున్నాం ఇందులో. ఇది చాలా డిఫరెంట్ వంటకం, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అల్లం వేసుకున్నాం. ఒక టీ స్పూన్ నుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వేసుకోవచ్చు మనకి, ఎందుకంటే చికెన్ కర్రీ ఏదైతుందో అది ఒక ఆరు వందల ఆరు వందల యాభై గ్రాములు మాత్రమే వేసుకున్నాం. మనకు పోషకాహారం అనేది ఉంటుంది, కొన్ని పోషకాలు దొరుకుతున్నాయి కానీ సూక్ష్మ పోషకాలు అనేటివి మాత్రం మైక్రో న్యూట్రియన్స్ అనేవి దొరుకుతలేవు మనిషికి. వాటి కోసం ప్రాచీన ఆయుర్వేదం నుంచి ఈ వంటకం తీసుకోవడం జరిగింది. ఈ మధ్యలో నేను సాక్షి పేపర్లో కూడా చూసిన, సండే బుక్లో చైనాలో ప్రత్యేకమైన ఈ వంట ఉంది. మనం దానికి డిఫరెంట్గా కొంచెం ఏంటంటే ఈ నాటుకోడి అనేది చాలా మంచిది, బ్రాయిలర్ చికెన్ అనేది ఎక్కువ తీసుకోవద్దు. ఆ నాటుకోడితో మనకి ఆయుర్వేద పోషకాలతోటి కలిగిన పాలుగురాళ్ళ చికెన్ అనేది రెడీ చేస్తున్నా. మీరు క్వాంటిటీ ఇవన్నీ చూడండి ఒకసారి ఎట్లా చేస్తాను. ఓకే, మనకు అల్లం వేగింది కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నా, అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు.
ఓకే, వీటిని ఒకసారి కలిపి ఆరు వందల గ్రాముల నాటుకోడి చూసిగా గుడ్లు అంటే ఇప్పుడు వేస్తే ఇవి అయిపోతాయి, అంటే ఇచ్చిపోతాయి. గుడ్లకు వచ్చిన కోడి తింటే చాలా టేస్టీ ఉంటుంది. ఈ బండలు కూడా వేస్తున్నాం వీటితో పాటుగా. చూడ్డానికి మీకు వినడానికి డిఫరెంట్ అనిపిస్తుంది కానీ చాలా మంచి ఆయుర్వేదిక్, ఆయుర్వేదంలోని మనం ఆ గొప్పదనాన్ని ఆస్వాదించడానికి కోసమని ఈ వంట చేస్తున్నాం. టేబుల్ స్పూను కోకోనట్ పౌడర్, కొబ్బరి పొడి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మనకు ధనియాల పొడి. ఓకే, ఇవి రెండింటిని కూడా మంచిగా మనం వేయించుకుందాం. తర్వాత కావాల్సినంత మిర్చి పౌడర్ వేసుకోవాలి మనం. ఈ బండలు కూడా ఇందులో హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత వంద డిగ్రీల కన్నా ఎక్కువ హీట్ అయిన తర్వాత, అంటే వేడి అయిన తర్వాత మళ్ళీ కొంచెం చల్లారితే ఆ అబ్జర్వ్ చేసుకున్న అందులో ఉన్న ఖనిజాలన్నీ బయటకు వస్తాయన్నమాట. ఏదైతే ఆయుర్వేదం ఇన్ని రోజులు పీల్చుకొని ఉందో సంవత్సరాల తరబడి అది వాటర్లో నానుతూ ఆ ఆయుర్వేదాన్ని అయితే పీల్చుకుందో దాన్ని అప్పుడు అది వదిలేయాలంటే వంద డిగ్రీల సెల్సియస్లో మనకు అది హీట్ కావాలి, వేడి కావాలి. దాని తర్వాత కొంచెం చల్లారాలి, అప్పుడే అది వదిలేస్తుంది. అప్పుడు మనం దాన్ని తీసుకోవడం వల్ల మనకు ఆరోగ్యకరమైన ఏదైతే మైక్రోన్యూట్రియన్స్ సూక్ష్మ పోషకాలు అనేవి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనకు అందు అందుతాయి. ఒక కర్రీ టీ స్పూన్ తోటి మనం మిర్చి పౌడర్ వేసుకోవాలి. మనకు ఒక కప్ అయినా సేమ్ ఇది ఒక కేజీ క్వాంటిటీకి మనకి ఇది ఒక ఆరు వందల యాభై గ్రాములే ఉంటుంది. కానీ అందుకే కర్రీ టీ స్పూన్ కన్నా కొద్దిగా చిన్న మీడియం అన్నమాట, మనకి కర్రీకి సరిపోతుంది. ఓకే, మనమైతే ఇప్పుడు ఒక మూడు కప్పులన్నీ వాటర్ పోస్తున్నాం. ఈ వాటర్లో మంచిగా ఉడకాలి. ఇది ఒక ఇరవై ఐదు నిమిషాలు మంచి మంట పెట్టుకోవాలి. మనం ఏంటంటే ఈ నీళ్ళలో చాలా హీట్ అయ్యి మనకు చల్లారితే ఆ రెసిపీ అనేది రెడీ అవుతుంది కాబట్టి ఇంక కొన్ని వాటర్ పోస్తున్నాం. చూసారు కదా, ఈ బండలు కూడా హీట్ అవుతాయి. ఇక మనం ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేద్దాం, డక్కన పెట్టేద్దాం. ఓకే, మనకైతే పది నిమిషాల తర్వాత ఇట్లా అయింది. ఇంకొక పది నిమిషాలు ఉంచాలి. ఫస్ట్ పదిహేను నిమిషాలు అయింది అనుకోరు, ఐదు నిమిషాలు ప్లస్ పదిహేను కంప్లీట్ అయింది. ఇంకొక పది నిమిషాలు.
మనకి బండలు కూడా హీట్ అయినాయి వంద డిగ్రీలలో. చెక్ చేయాలి, బోన్ పీస్ తీసుకోవాలి ఎప్పుడైనా. బోన్ పీస్ చెక్ చేస్తేనే పర్ఫెక్ట్ ఉంటుంది. ఇక్కడ గరం ఉంటుంది కాబట్టి మనకైతే దాదాపు ఉడికినట్టే. ఒక ఐదు నిమిషాల లోపల పూర్తిగా మంచిగా మగ్గుతుంది. ఓకే, మనకైతే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది నిమిషాల దాకా అయింది. వావ్, దగ్గరకు వచ్చింది కూర. ఓకే, మనకైతే కర్రీ అయింది, ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు అయిపోయింది. చూసారు కదా, మనం మూడు కప్పుల వాటర్ పోతే వన్ కప్ కట్ చేసింది, ఒకటే కప్పు నీళ్ళు ఉన్నాయి. కొంచెం సూపి ఉండాలి, ఇది లైట్ గ్రేవీ మాత్రమే. ఇది పలుగురాళ్ళు కూడా మంచిగా గరమైనాయి. ఇప్పుడు వీటిని ఒక పది నిమిషాలు పక్కన పెడదాం మనం. అంతసేపు మనం రాగి సంకటి చేసుకుంటాం. మేమైతే కొత్తిమీర గార్నిష్ చేస్తున్నా దోస్తులు. ఆఖరిగా కొత్తిమీర గార్నిష్ ఒకటి ఉంది. అయితే మొత్తం చల్లారింది, వర్షం కూడా ఎంపుతుంది కాబట్టి ఇప్పుడు మనం ఈ పత్తర ఏదైతుందో మనిషికి ఒక రెండు వడ్డిద్దాం ఇవి. తర్వాత వచ్చేసి చికెన్, చికెన్ కర్రీ మాత్రం సూపర్ అయింది. దోస్తులు చూసిరు కదా, పాలుగురాళ్ళ చికెన్ మనకైతే రెడీ అయింది. ఈ మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే అవి కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ ఆహా చాలా చాలా అంటే చాలా రుచికరంగా వస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రెసిపీ వచ్చేసి పాలుగురాళ్ళ చికెన్. ఇది హెల్త్ హెల్త్కు ఎంతో మంచిది ఫ్రెండ్స్. ఇలా చెప్పినట్టుగా ఎంతో న్యూట్రిషన్స్ కానీ అన్ని మనకు బాడీకి చాలా మంచిది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వర్షంలో చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్.
దోస్తులు చూసిరు కదా, పాలుగురాళ్ళ చికెన్ సూపర్ అంటే సూపర్ ఉంది. పూర్తిగా చల్లారినాక తినాలి. ఇందులో ఉన్న పోషకాలన్నీ బయటకు రావాలంటే కొంచెం టైం పడుతుంది. చల్లారిన తర్వాత ఇప్పుడు వచ్చినాయి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మరొక సరికొత్త రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.